శ్రీమాత్రే నమః. విజయలక్ష్మి అక్షరాల ఆణిముత్యాలు ఛానల్లో లైవ్. వెల్కమ్ టు లైవ్. మంగళవారం 25వ తేదీ సాయంత్రం 4 గంటల 45 నిమిషములకు లైవ్. వెల్కమ్ టు లైవ్ అండి. నాభిలో కస్తూరిని ఉంచుకొని దానికోసం గడ్డిలో వెతికే లేడీలా ఎక్కడెక్కడో స్వామి కోసం అన్వేషిస్తూ ఉంటాం. మార్గశిర మాసం వ్రత నియమం. వివేకవంతుడు ఓర్పును కలిగి ఉంటాడు. భక్తి ఏకాగ్రతతో మంత్రాన్ని జపించిన వాడు సాధించినదంటూ ఏమీ లేదు. ఏదైనా భక్తితో సాధ్యం.